ఏంటి
డాడీ కాల్ చేశారు, రేపు వస్తున్నారంట. ఇలా జరిగిందని తెలిస్తే వెంటనే కాకినాడ తీసుకెళ్ళిపోతారు. చాలా టెన్షన్గా ఉంది. నాకేం అర్థం కావట్లేదు అభి.
అసలు ఏం జరిగిందో చెప్పకుండా నువ్వేం చెప్పినా నాకు అర్థం కావట్లేదు మా.
ఓ సారీ, మా డాడీకి కారంటే చాలా ఇష్టం.
అసలు ఇది కారంటే నమ్మటమే చాలా కష్టం. అంటే బాగా ఓల్డ్ మోడల్ కదా.
పైగా డాడీకి జాబ్ రాగానే కొన్న ఫస్ట్ కార్ ఇది.
మీ డాడీ కొనటమే కాదు, ఈ కంపెనీ అమ్మని ఫస్ట్ కార్ కూడా ఇదే ఉంటుంది.
ప్లీజ్ అభి, దీన్ని ఇలా చూస్తే డాడీ తట్టుకోలేరు. ఏదో చేయి.
హే, ఏంటి చేసేది? దీని గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే ఇమేజెస్ దొరుకుతాయేమో కానీ స్పేర్ పార్ట్స్ అయితే ఎక్కడ దొరకవు. లైట్ తీసుకో, ఏం చేయలేం.
చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు ఏం చేయలేమంటే ఎలా?
కంగారు పడకండి సిస్టర్, ఇక్కడ కాన్సెప్ట్ వేరు. ప్లీజ్.
ఓకే. అయినా ఎవరు రమ్మన్నారు నిన్ను? కరెక్ట్ గా ఆ టైంకి ఎదురుగా నీ వల్లే ఇలా జరిగింది.
నా వల్ల ఇదొకటేనా?
ఇంకొకటి.
హే, బాగుందా డిజైన్? స్పైడరా?
It's already broken.
అసలు ఎలా తిరుగుతున్నావు మహా ఈ బండిలో? డ్రంక్ అండ్ డ్రైవింగ్ కన్నా డేంజర్ తెలుసా ఇది?
ఎక్స్టీరియరే ప్రాబ్లం, ఇంటీరియర్ కండిషన్ ఆసమ్. జాగ్రత్త.
కారా నేనా?
Daddy, just minute.
Parents ఏం చేస్తుంటారు?
గంటకోసారి కాల్ చేసి ఏం చేస్తున్నావు అని అడుగుతుంటారు uncle. Mom runs a beauty parlour, father house husband. ఎక్కడ పెట్టాను?
అంటే కరెంట్ పోతే క్యాండిల్ వెలిగించడానికి అంకుల్.
క్యాండిల్స్ ఏవి?
కరెంట్ పోలేదు కదా uncle.
Maha, room is good but roommate is not good. వీలైనంత వరకు keep away from her.
Daddy, actually అది
Shall we move? ఏం డాక్టర్ గారు ఏదో డీప్ థింకింగ్ లో ఉన్నారు. పీజీ ఎంట్రన్స్ గురించేగా? Don't worry మహా, నీ మీద నమ్మకం ఉంది. You're the best. అక్కడ వేలలో ఒకరికో ఇద్దరికో సీట్ వస్తుందని మీ అమ్మ టెన్షన్ పడుతోంది. నేను అన్నాను, ఆలోచించక్కర్లేదే, షీల్ మేక్ అస్ ప్రౌడ్ అని. Am I right?
Yeah daddy.
ఏంటి శ్రేయా ఘోషాల్ సైలెంట్ గా ఉంది, వెళ్ళలేదా ఇంకా ఏఆర్ రెహమాన్ని కలవడానికి?
ఏమైంది మహా నీకు? కాసేపు వస్తానంటావు, కాసేపు రానంటావు, ఎందుకంత కన్ఫ్యూజను? నీకు రావాలనిపిస్తారా లేకపోతే లేదు? సింపుల్.
నీకేదైనా సింపులేలే, ఎందుకంటే నీకు నచ్చినట్టు నువ్వు ఉండగలుగుతున్నావు. అందరూ అలా ఉండలేరుగా. నా సిచ్యువేషన్లో ఉండే అప్పుడే అర్థమవుతుంది.
ఏయ్, ప్రాబ్లం అంటే చెప్పకుండా నా మీద పడతావేంటి?
లేకపోతే ఏంటి, నేను పుట్టగానే నా పేరేం పెట్టాలని ఆలోచించడానికంటే ముందే పేరుకు ముందు డాక్టర్ ఉండాల్సిందే అని ఫిక్స్ అయిపోయారు. అన్నప్రాసన రోజు అన్నిటితో పాటు స్టెథోస్కోప్ కూడా పెట్టిన ఫ్యామిలీ మాది. నా బ్యాడ్ లక్ కాకపోతే అన్నిటిని కాదని స్ట్రైట్ గా వెళ్లి స్టెథోస్కోప్ ని పట్టుకున్నానంట. కర్మ కర్మ. ఇంట్లో ఆల్మోస్ట్ అందరూ డాక్టర్లు, ఇంజనీర్లే.
Boss ball. Thank you.
వాళ్ళ అదృష్టం కొద్దీ సచిన్ టెండూల్కర్, సానియా మీర్జా మా ఫ్యామిలీలో పుట్టలేదు. పుట్టుంటేనా సచిన్ ని ఇంజనీర్, సానియా మిర్జాని డాక్టర్ చేసేసిండే వాళ్ళు మా వాళ్ళు. వాళ్ళకి కావాల్సింది నేను డాక్టర్ అయి పేషెంట్ చేపట్టుకోవడం. కానీ సింగర్ అయి చేత్తో మైక్ పట్టుకుని ఒక్కసారైనా పాడాలన్నది నా కల అభి. వాళ్ళకి నచ్చినట్టు నా లైఫ్ ఉండాలనుకోవడం తప్పనట్లేదు. బట్ బతికే నాకు నా లైఫ్ నచ్చాలిగా. Sometimes I hate myself. ఇంతకు ముందుకి ఇప్పటికీ ఒకటే తేడా. ఇదివరకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు నాలో నేనే అనేసుకుని నన్ను నేనే తిట్టేసుకుని సైలెంట్గా ఉండిపోయేదాన్ని. ఇప్పుడు చెప్పుకోవడానికి నువ్వు దొరికావు అంతే. నాకు మ్యూజిక్కి రాసిపెట్టలేదు అభి. వదిలే.
పద.
ఎక్కడికి అభి? నిన్నే ఎక్కడికి తీసుకొచ్చావు?
ఆరేళ్ళు అనుకుంటా మహా నాకప్పుడు అమ్మ చనిపోయింది. చనిపోవడం అంటే ఏంటో కూడా సరిగ్గా తెలియదు. ఎక్కువ ఏడిస్తే తిరిగి వచ్చేస్తామని తెలియదు తను. ఎప్పుడు బాధ అనిపించినా ఎక్కడికో చేర్చేవాడిని. అప్పుడు వచ్చాడు మహావాడు. నాకు వాడికి పెద్ద పరిచయం కూడా లేదు. నా బాధను అర్థం చేసుకునేంత వయసు కూడా కాదు వాడిది. జస్ట్ ఫ్రెండ్ అంతే. ఏడుస్తున్న నా దగ్గరకు వచ్చి నన్ను చూసి నా చేయి పట్టుకుని అప్పుడు దాకున్న బాధలోంచి బయటికి తీసుకొచ్చాడు.
లైఫ్లో ఇంకా బయటపడలేనేమో అనుకున్నాను మహా. అంత సింపుల్గా బయటపడతాను అనుకోలేదు. ఆ తర్వాత సిచ్యువేషన్తో కంపేర్ చేస్తే ఏదైనా సింపుల్గానే అనిపిస్తుంది. నీ విషయంలో కూడా అంతే. డాక్టర్ అంటే ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లో ఉండక్కర్లేదుగా, రోజుకి ఎయిట్ అవర్స్ అంతే. నీకు నచ్చినట్టు నువ్వు ఉండు. Life's all about balancing మహా. అవును, నాకేమన్నావు? I hate my సెల్ఫా? మనమే మనల్ని ప్రేమించలేనప్పుడు ఈ ప్రపంచంలో ఎవరు మనల్ని ప్రేమించరు మహా. అయినా ఛాన్స్ వచ్చినంత మాత్రాన అందరూ సచిన్లు సాన్యాలు అయిపోరుగా. ఒకసారి పాడతానే కదా తెలిసేది మంది వాయిసా నాయిసా అని.
నాయిసా? ఏమనుకుంటున్నావు నువ్వు? బాత్రూంలో నేను పాడేటప్పుడు వచ్చి వింటే తెలుస్తుంది నా టాలెంట్ ఏంటో.
నీ టాలెంట్ తెలియటం కోసం మరి బాత్రూమ్ దాకా వస్తే బాగుంటుందమ్మా. నెక్స్ట్ వీక్ మేము పర్ఫామ్ చేయబోయే కాన్సర్ట్లో నువ్వు పాడుతున్నావు.
Thanks అభి. నీ బియర్ అయ్యేలోపు నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడగొచ్చా?
బియర్ విత్ అబియా? అడుగు.
నీ ఫ్రెండ్స్ దగ్గర నీకు నచ్చని విషయం ఏంటి?
వాళ్ళందరూ తాగేసి నేను మాత్రం తాగకుండా వాళ్ళ టార్చర్ నేను భరించడం.
మరి నచ్చింది?
నేను మాత్రం తాగేసి వాళ్ళెవ్వరూ తాగకుండా నా టార్చర్ వాళ్ళు భరించడం.
ఫ్రెండ్కి బెస్ట్ ఫ్రెండ్కి తేడా ఏంటి?
మన గతంలో జరిగిన కథలు చెప్తే వినేవాడు ఫ్రెండ్, కానీ ప్రతి కథలో ఉండేవాడు బెస్ట్ ఫ్రెండ్. మీ భాషలో చెప్పాలంటే మనం హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు ఒంట్లో ఎలా ఉందరా అని అడిగేవాడు ఫ్రెండ్, నర్స్ ఎలా ఉందరా అని అడిగేవాడు బెస్ట్ ఫ్రెండ్.
అభి, మంచి ఫామ్ లో ఉన్నట్టున్నావు.
ఏ ఏదో బియర్లో.
మరి బెస్ట్ ఫ్రెండ్కి లవర్కి?
మన పక్కన ఒకరుంటే బాగుంది అనిపిస్తే బెస్ట్ ఫ్రెండ్, మన పక్కన ఒకరు లేకపోతే ఉండలేమనిపిస్తే లవర్.
నిన్నెవరైనా లవ్ చేస్తే తన దగ్గర నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేసేదేంటి?
ఏడవటం
ఏంటి?
ఏడవటం. ఈ నవ్వు, కోపం, ఇష్టం ఇవేమైనా యాక్ట్ చేయొచ్చు, కానీ ఏడవటం మాత్రం యాక్ట్ చేయలేం. మన కోసం ఒకరు ఏడుస్తున్నారంటే ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నట్టు.
మరి నువ్వు ఎప్పుడైనా ఏడ్చావా?
మనకింకా అదృష్టం కలగలేదు.
Don't worry, తొందరలోనే ఏడుస్తావు. నువ్వు నా లైఫ్లోకి రావడం అన్నది it means a lot. ఫ్యామిలీని కన్విన్స్ చేస్తానా లేక డాక్టర్గా మాత్రమే కంటిన్యూ అవుతానా తెలీదు. కానీ రేపు నా ఫ్యూచర్ ఏదైనా మ్యూజిక్ని మాత్రం వదలను. బయలుదేరదామా?
నాకు మహా మీద ఎలాంటి ఫీలింగ్స్ అయితే ఉన్నాయో తనకి నా మీద ఇంచుమించు అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయనిపించింది. వాసు గారితో ఒక మాట చెప్పి ప్రపోజ్ చేసేద్దాం అనుకున్నాను.
రాబీ, ఏ వాడొస్తేనే గాని ఇంటికి దారి కనబడదా నీకు?
ఎక్కడమ్మాడు? Thanks Ramya.
Hi Abhi.
Hi uncle.
Hi.
రే
రే,
ఏంట్రా సడన్ గా చెప్తే స్టేషన్కి వచ్చేవాడుగా.
ప్రాజెక్ట్ ముందే అయిపోయింది బాబాయ్, అనుకోకుండా బయలుదేరొచ్చా. మహారా, మహా అభి నా బెస్ట్ ఫ్రెండ్.
వాసు, మామయ్య బయలుదేరుతున్నారా, ఒకసారి రా.
బయలుదేరదాం పదరా.
ఎలాగో ఆడికి రెండు నెలల్లో ఉద్యోగం వచ్చేస్తుంది. ఆ మాట అది అనేసుకుంటే రెండు వైపులా వెతకడాలుండవుగా. ఏమంటావరా?
నీకింకేం పనిలేదా బామ్మ?
ఇంతకంటే ఈ వయసులో ఇంకేం పనుంటుంది? ఆ?
చెప్పేంతకు ఏం జరగలేదురా. లాస్ట్ ఇయర్ పెళ్ళికి వెళ్ళాను కదా ఇంట్లో వాళ్ళతో, మహా వాళ్ళ అన్నయ్యదే. చాలా రోజుల తర్వాత మళ్ళీ తను నేను అక్కడే చూశాను. అప్పుడెప్పుడో చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల మాటలేవు మా ఫ్యామిలీస్ మధ్య. ఆ పెళ్ళిలో మా బామ్మ ఎమోషనల్ పర్ఫార్మెన్స్కి అందరూ సరెండర్. ఆ తర్వాత అకేషనల్గా ఫ్యామిలీస్ కలవటం, మాట్లాడుకోవటం ఇలా చాలా జరిగాయి. మహాన్ చూసిన తక్కువ సార్లు, మాట్లాడుకుని చాలా తక్కువ మాటలు. కానీ ఎందుకో తెలియదు తను నాకు బాగా నచ్చింది. తన గురించి నాలో నేను ఎలా అనుకోవటం తప్ప ఎలా అనుకుంటున్నాను మహాకి ఏమాత్రం తెలియదు. లక్కో గాడ్స్ గ్రేసో మా ఎవ్రీథింగ్ లుక్స్ పాజిటివ్. మా విషయంలో ఇద్దరు ఫ్యామిలీస్ చాలా హ్యాపీ. నాలాంటి ఆలోచన తనకే ఉంటే అసలు ప్రాబ్లం లేదురా. బట్ తన మనసులో ఏముందో తెలియాలిగా, చూద్దాం. సర్లే, నా సంగతి అలా ఉంచు. నువ్వు లవ్లో పట్టవేంట్రా? ఎవరా అమ్మాయి? నా పరిచయం చేయవా?
ప్రొద్దున పరిచయం చేశా కదరా, నేను లవ్ చేస్తుంది మహాని.
రే, నువ్వు మహాన్ లవ్ చేస్తున్నావు తెలియగానే నేను సైలెంట్ అయిపోయి సైడ్ అయిపోయి ఓ డ్రామా క్రియేట్ చేసి ఇలా యాక్ట్ చేయడం నా వల్ల కాదురా. పైగా నీతో నేను ఫేక్గా ఉండలేను. అయినా ఒక అమ్మాయి అందంగా ఉందంటే ఇద్దరు ముగ్గురు వెంట పట్టడం కామన్. తనకు నోకే చేయగానే మిగతా వాళ్ళు సైలెంట్ అయిపోట్లా, ఇది అంతే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇద్దరం ఫ్రెండ్స్ అయ్యాం, అంతే తేడా.
అంటే తనంటే ఇష్టం అని మహాతో చెప్పేసేవా?
రే, ఏదైనా ఫస్ట్ నీకే కదరా చెప్తాను. తనకు నేనంటే ఇష్టం అని తెలుసు, కానీ అది లవ్ అని కాన్ఫిడెంట్గా నేనే చెప్పలేనురా. ఇంచుమించు ఇద్దరు సిచ్యువేషన్ ఒకటే. తన మనసులో ఏముందో తెలియాలంటే ముందు మన మనసులో ఏముందో తనకు తెలియాలిగా.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
చెప్పేద్దాం. యా, అలా క్యాపుచినో.
Okay sir.
నాకు అదే.
Okay
One cold coffee with whip cream, ice blended, not crushed.
okay ma'am.
వెళ్ళేంత వరకు డాడీ మమ్మీలు ఇద్దరూ నీ గురించే మాట్లాడుకున్నారు తెలుసా. ఆ రోజు వాడికి మంచి ఫ్యూచర్ ఉంది, నాకు తెలుసు వాడు పర్ఫెక్ట్ అని అలా ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు. They are so happy for you Vasu. అసలు అనుకోలేదు మీరిద్దరు ఫ్రెండ్స్ అయి ఉంటారని. It's a small world. అవును, ఏంటి సడన్ గా కలవాలన్నారు?
ఓ వారం నెల ఆ తర్వాతనే చెప్పాలనుకుందే మహా, కానీ ఇప్పటికిప్పుడు ఇలా చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు. నేను వీడు ఫ్రెండ్స్ కాకపోయి అంటే అసలు ఈ ప్రాబ్లం వచ్చేదే కాదు. కానీ ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి మా ఇద్దరి మధ్య ఏ ప్రాబ్లం రావటం మాకు ఇష్టం లేదు. సో
సో
ఏంట్రా ఇప్పుడు నేను పక్కలనా?
రే,
మహా, ఎప్పుడైతే వీడు నిన్ను మీ అన్నయ్య పెళ్ళి చూశాడో అప్పుడే ఫ్లాట్. నీకోసం గుండెల్లో గుడి, చర్చు, మసీదు అన్నీ కట్టేశాడు. మామూలుగా ఒక అమ్మాయి గురించి మాట్లాడటం ఇప్పుడు వినలేదు. అలాంటిది ఎంత ఫీల్ అయ్యి మాట్లాడింది ఫస్ట్ టైం నీ గురించి. బయటికి చెప్పట్లేదు కానీ he loves you lot. ఎప్పుడన్నా చెప్పరా?
నాకు నీ మీద ఉన్న ఫీలింగ్కి లవ్ అనే మాట కరెక్ట్ కదా తెలియదు మహా. ఎందుకంటే నాకు సంబంధించినంత వరకు it's more than that. Love అంటే కొద్ది రోజులు కలిసి ట్రావెల్ అయ్యి ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసి బతికితే బాగుంటుందా లేదా అని ఆలోచించి తీసుకునే ఒక డెసిషన్. నిన్ను చూసిన నెక్స్ట్ మినిట్ డిసైడ్ అయిపోయాను మహా, ఇక ఆలోచించక్కర్లేదని. ఇంట్లో వాళ్ళు ఎవరిని చెప్తే వాళ్ళనే చేసుకుందాం అనుకుని నేను పెళ్ళంటూ చేసుకుంటే మహానే చేసుకుంటాను ఇంట్లో ధైర్యంగా చెప్పేంతగా నచ్చేసావు. బట్ నీ ఇష్టం ఏంటో తెలియకుండా నా ఇష్టం నువ్వని చెప్పడం నీ ఫీలింగ్స్కి రెస్పెక్ట్ అయినట్టే. అందుకే ఆగిపోయాను మహా. నువ్వు కాదంటే ఏమవుతానో తెలియదు కానీ అవునంటే మాత్రం నాకంటే హ్యాపీగా ఇంకెవరూ ఉండలేరు మహా.
వాటమ్మా వాసు, what is అమ్మా? ఏదో ఫ్లోలో నీ గురించి అలా ఫీల్ అయ్యాడన్నాను కానీ వీళ్ళు ఎంత ఫీలింగ్ ఉందని నిజంగా నేను అనుకోలేదు మహా. నాకు మా ఫ్రెండ్షిప్ తప్ప ఇంకో ప్రపంచం తెలియదు మహా. లైఫ్లో అన్నింటినీ క్యాజువల్గా తీసుకునే నేను సీరియస్గా తీసుకుంది వీడిని, తర్వాత నిన్నే. మనం అలా యాక్సిడెంట్తో కలవటం, ఇద్దరికి మ్యూజిక్ ఇష్టం అవటం, ఈ ట్రావెల్లో నాకే తెలియకుండా కనెక్ట్ అయిపోవటం, ఇదంతా నాకు కూడా కొంచెం కొత్తగా అనిపించింది మా. వీడు వచ్చాక వీడితో మాట్లాడి నీతో చెప్దాం అనుకున్నాను, కానీ ఇలా వీడితో పాటు నీకు చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు. జనరల్గా ఒక అమ్మాయిని చూడటం, వెంటపడటం, తనే లైఫ్ అనుకుని బతికేయటం, ఇదంతా టైం వేస్ట్ అనిపించేది. కానీ ఎప్పుడైతే నిన్ను చూశానో నీకోసం ఎంత టైం అయినా వేస్ట్ చేసి అనిపించింది. మనకు ఒకళ్ళు ఎంత నచ్చారో చెప్పగలిగితే అది ఇష్టం. ఎంత ఇష్టమో చెప్పలేకపోవడమే ప్రేమ. చెప్పలేనిది ప్రేమ నాకు నువ్వు అంటే. I in love with you. నువ్వు అవునన్నా కాదన్నా, రేపు నా ఫ్యూచర్ ఏదైనా, you'll always be a part of my life.
మహా, మేం చెప్పాం కదా, నువ్వు వెంటనే ఏం చెప్పక్కర్లేదు. Take your own time. నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు. నీ అంతటి నువ్వు చెప్పేంత వరకు ఈ టాపిక్ గురించి నీతో అసలు డిస్కస్ చేయం.
ఏంట్రా వాసు, మంచి ఫామ్లో ఉన్నావు?
ఊరుకోరా.
అది కాదురా, ప్రిపేర్ వచ్చావేంటి?
ఏం లేదు బాబాయ్.
ముందు చెప్పండి, నేను ప్రిపేర్ అయ్యండిగా.